నేను నా భర్త దగ్గరికి వెళ్ళి నేను పలానా అని చెప్పినా కానీ ఆయన నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పుడు నేను ఏం చేయగలను అంటూ మాట్లాడేసరికి ఇంకా కావ్య బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు చాలా కోపంగా ఇంకా యామినీనే పెళ్లి చేసుకోవాలని కావ్యకు ఫోన్ చెయ్యాలని కూడా అనుకోడు. అసలు ఇటు నుంచి కావ్య మెసేజ్ చేయదు, అటు నుంచి రాజు మెసేజ్ చేయడు. ప్రతిరోజు కావ్య గురించి ఆలోచిస్తాడు. చిచ్చి నన్ను మోసం చేసింది అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అలాగే పెళ్లి రోజులు దగ్గర పడిపోతూ ఉంటాయి. ఇంకా రాజు ఇంకా యామిని ఇద్దరు షాపింగ్లకి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉన్న ఒక సందర్భంలో రాజ్ ఫ్రెండ్ కాస్త రాజుని చూస్తాడు. చూసేసరికి ఏంటి రాజు ఫ్రెండ్ రాజుని చూడడం ఏంటి చూసి ఇంకా రాజునైతే హలో రాజ్ అంటూ పిలిచినా కానీ రాజు పలకడు. ఇదేంటి వీడు ఎంత పిలుస్తున్నా పలకడం లేదు, పైగా షాపింగ్కి వచ్చినట్టున్నాడు. తన భార్య కావ్య కూడా వచ్చే ఉంటుంది, ఎక్కడుంది అని చూస్తాడు, ఎక్కడా కనిపించదు. ఇంకా రాజ్ మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యామిని నువ్విక్కడ చూస్తూ ఉండు బావా, నేను అక్కడికి వెళ్ళి చూసొస్తాను అంటూ అటు పక్కకి వెళ్తుంది. వెళ్ళేసరికి అమర్దీప్ కాస్త రాజ్ దగ్గరికి వచ్చి హాయ్ రాజ్ అని చెప్పనేసరికి ఎవరిని అని చెప్పాను కానీ అదేంటి రాజ్ నువ్వే కదా రాజ్ అంటే అని చెప్పనేసరికి నా పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నాకు తెలీదా నేను నీకు తెలీదా, నన్ను ఆట పట్టించాలని చూస్తున్నావేంటి, రాజ్ పేరు పెట్టుకుని రామ్ అంటావేంటి అనగానే మీరు పొరపడుతున్నారు అనగానే నేను పొరపడడం ఏంట్రా, నువ్వు అసలు నేనెవరో నీకు తెలుసా అని చెప్పనేసరికి మీరెవరో నాకు గుర్తులేరు అని చెప్పాను కానీ నేను నీకు గుర్తులేనా ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మనిద్దరం కలిసి ఫారెన్లో చదువుకున్నాము, లండన్లో చదువుకుని వచ్చాం కదరా మనిద్దరం, మీ తాతయ్య నీకు బిజినెస్లు అప్పగిస్తానని అప్పగించారు, ఆ పార్టీకి కూడా నేను వచ్చాను కదా, మీ తాతయ్య ఎంతో గ్రాండ్గా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో బిజినెస్ బాధ్యతలన్నీ నీకు అప్పగించారు కదరా అని చెప్పనేసరికి ఏమో నాకు అసలు ఏమీ గుర్తులేదు అనగాని ఏం మాట్లాడుతున్నావురా, నీకేమైనా అయ్యిందా ఏంటి అని చెప్పాను కానీ అవును ఈ మధ్య నాకు యాక్సిడెంట్ జరిగింది అనగానే మరి నీకు యాక్సిడెంట్ జరిగితే నిన్ను ఒక్కడిని వదిలేశారా ఇలాగా, మరి నీకు గతాన్ని గుర్తు లేకపోతే మరి ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు ఏం చేస్తున్నావు అనగానే నా పెళ్లి షాపింగ్కి వచ్చాను అని చెప్పనేసరికి పెళ్లి షాపింగ్కి వచ్చావా, ఏం మాట్లాడుతున్నావురా, నీకు 2 సంవత్సరాల క్రితమే పెళ్ళి అవుతాను ఇప్పుడు పెళ్లి షాపింగ్కి రావడం ఏంటి అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, 2 సంవత్సరాల క్రితం నా పెళ్ళి అవ్వడం ఏంటి, నాకు ఎంగేజ్మెంట్ మాత్రం అయింది 6 months back, ఆ తర్వాతే నాకు యాక్సిడెంట్ అయింది, కోమాలో కోమాలోకి వెళ్ళిపోయాను కానీ 6 మంత్స్ బ్యాక్ నువ్వు కోమాలోకి వెళ్ళడం ఏంట్రా, 3 మంత్స్ బ్యాకే కదా నువ్వు నేను నీ వైఫ్ నా వైఫ్ నలుగురం కలిసి డిన్నర్కి వెళ్ళాము, ఆ విషయం మర్చిపోయావా ఏంటి అని చెప్పాను. కానీ మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో పొరపడుతున్నారని కానీ అవునా ఒక్క నిమిషం ఉండు అని ఇంకా వెంటనే తన ఫోన్లో నలుగురు రెస్టారెంట్లో కూర్చుని తీయించుకున్న ఫొటోసు అన్నీ చూపిస్తాడు. ఈ ఫొటోస్లో ఉన్నది నేనేనా అనగానే ఏంట్రా అందులో ఉన్నది నువ్వే కదా, మరి నువ్వే అంటే నేనేనా అంటావు అని చెప్పాను. కానీ మరి ఈవిడ అని చెప్పాను. కానీ తనే నీ వైఫ్ కావ్య, నువ్వేదో పేరు పెట్టావు ఆ పేరుతోటే పిలుస్తావు అని చెప్పారు. ఏదో పేర్రా నాకు సరిగ్గా గుర్తులేదు, కావ్యని మాత్రమే చెప్పారు, కానీ నువ్వు మాత్రం వేరే పేరుతో పిలుస్తావు, పెళ్ళికి ముందు నుంచి అదే పేరుతో పిలుస్తున్నాను అని చెప్పావు అని చెప్పనేసరికి కళావతినా? ఎస్ఎస్ కళావతియే. కళావతి అని నువ్వొక్కడవే పిలుస్తావంట కదా, ఇంట్లో వాళ్ళంతా కూడా కావ్యనే పిలుస్తారు కదా అని చెప్పనేసరికి నువ్వు చెప్పేది నిజమా, మా పెళ్ళికి మీరు వచ్చారా అని చెప్పనేసరికి ఏంట్రా మీ పెళ్ళికి మేము రాకుండా ఉండడం ఏంటి, వెయిట్ వెయిట్ ఆ ఫోటో కూడా చూపిస్తాను అంటూ ఆ ఫోటోను కూడా చూపిస్తాడు. వీళ్ళ జంట వాళ్ళ జంట పక్క పక్క నుండి తీయించుకున్న ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే కళావతి గారు నా భార్య అని చెప్పాను కానీ కళావతి గారు అంటావేంట్రా, అంటే నీకు నువ్వు తన దగ్గర ఉండట్లేదా, అసలు ఈ పెళ్లి గోలేంట్రా అని చెప్పాను కానీ నాకే అర్థం కావట్లేదు. యామిని నేను పెళ్లి చేసుకోబోతున్నామని యామిని చెప్తుంది, నాకు పెళ్ళయిందని నువ్వు చెప్తున్నావు అనగాని ఏంటేంటి యామినీనా, యామిని నిన్ను ఇంకా వదలలేదా, నువ్వు ఫారెన్ వచ్చినప్పుడు యామిని గురించి నాకు చెప్పావు కదరా, తను నిన్ను కాలేజీలో ప్రేమించిందని, తను ఒక సైకోపాత్ అని, తనతో ఇబ్బంది పడుతున్నాను అని చెప్పి నువ్వు చెప్పావు కదరా, మరి ఇప్పుడేంటి యామినితో పెళ్ళంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి నీకు నేను ఏం చెప్పాను అనగానే యామిని నువ్వు కాలేజీలో ప్రేమించుకున్నారని చెప్పావు, తర్వాత యామిని డ్రగ్ అలర్ట్ అయ్యి ఫారెన్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటుంది, ఇప్పుడైతే హ్యాపీగా ఉంది, మా తాతయ్య నాకు బిజినెస్లు అప్పగిస్తానంటున్నారు అని కట్ట చెప్పావు, వచ్చావు, బిజినెస్లన్నీ చూసుకున్నావు, మీ ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కి నన్ను పిలిచావు, మీ పెళ్ళికి కూడా పిలిచావు, నువ్వు ఒకరిని ప్రేమిస్తే మరొకరి మెడలో తాళి కట్టావు కదరా ముసుగు వేసుకుని ఉంటేను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే కళావతి గారు నా భార్య, మా ఇంటి పేరు అనగానే మీ ఇంటి పేరు దుగ్గిరాల ఫ్యామిలీరా, మీది పెద్ద ఇల్లుంటుంది, మీ ఇంటికి గుమ్మం దగ్గరే దుగ్గిరాల నిలయం అని కూడా రాసి ఉంటుంది అని చెప్పనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే అక్కడ ఆ ఇంటిలో ఉన్న వాళ్ళంతా నాకు సంబంధించిన వాళ్ళ, యామిని నాకేమీ కానిదా, నేనే ఇన్ని రోజులు పొరపడ్డానా, అంటే నా కుటుంబంతోనే నేను కొత్తగా పరిచయం పెంచుకున్నానా అని చెప్పి ఇంకా రాజ్ అయితే అనుకుంటాడు. ఇంకా వెంటనే రాజ్ అయితే నేరుగా కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా డైరెక్ట్గా వెళ్ళి తాతయ్య అంటూ పట్టుకుంటాడు. తనతో పాటు అమర్దీప్ కూడా వస్తాడు. ఏంటి నీ కుటుంబాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావా అని చెప్పనేసరికి, అన్నయ్య మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, నాకు నిజం మాట్లాడుతున్నాడు కళావతి గారు, మీరు ఎవరో నాకు తెలిసిపోయింది. ఇన్ని రోజులు నాతో ఉంటూ మీరు ఎవరో అన్న విషయం కూడా చెప్పలేదు కదా. నాకు అప్పటికీ అనుమానం వచ్చి మీకు నాకు సంబంధం ఉంది, ఏదో బంధం ఉంది అని అంటూనే ఉన్నాను కదా. మరి మీరే నా భార్యని, మీకు నాకు సంవత్సరం క్రితం పెళ్లి జరిగిందని మీరు ఎందుకు చెప్పలేదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్యతో పాటు అందరూ షాక్ అయిపోతారు. అది అది అని చెప్పాను కానీ, అంటే నాకు నిజం తెలిస్తే నాకు ఏదైనా జరుగుతుందనా లేక నాకు నిజం తెలియకూడదనా అని చెప్పనేసరికి, లేదు బావా, నీకు నిజం తెలిస్తే నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావని, నీకు గతం గుర్తు చేసే ప్రాసెస్లోనే ఆ రోజు అలా పార్టీలో నీ గతాన్ని మేమే చెప్పాము, అప్పుడు నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు. అక్క చాలా కంగారుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి నీకిలా గతం గుర్తు చేస్తే నువ్వు కోమాలోకి వెళ్ళిపోతావని చెప్పడంతోనే అక్క నిన్ను దూరం పెట్టింది బావా. నిజానికి అక్క నిన్ను మోసం చేయాలనుకోలేదు, నీకు గతం గుర్తు చేయాలి, నీ ప్రాణాలకి ఏ ప్రమాదం జరగకుండానని అక్క చేసింది, అంతే తప్ప నిన్ను మోసం చేయాలని కదా బావా. అంతా మోసం చేసింది ఆ యామిని. ఒకప్పుడు నిన్ను ప్రేమించింది, నువ్వు అసహించుకున్నావు, మళ్ళీ నీ జీవితంలోకి రావాలని మా అక్కను చంపడానికి మనిషిని పెట్టింది. ఆ ప్రమాదంలోనే నువ్వు గతాన్ని మర్చిపోయావు, మా అక్కతో మళ్ళీ స్నేహం మొదలుపెట్టావు. ఇద్దరూ బాగానే ఉన్నారనుకున్న సమయంలో నీకు గతం గుర్తు చేయాలని యామిని నీతో పెళ్లి కుదిరించుకోవాలని చేసేసరికి ఈ ప్రయత్నం ఇలా జరిగింది బావా, అంతే తప్ప అక్క తప్పు లేదు అని చెప్పనేసరికి, నాకంతా నా ఫ్రెండ్ అమర్దీప్ చెప్పాడు అని చెప్పనేసరికి, ఏంటన్నయ్య మీరు ఎందుకు చెప్పారు అనగానే, చెప్పడంలో తప్పేముందమ్మా, రాజు నీ జీవితాన్ని నాశనం చేసి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, వాడు తెలియక తప్పు చేసినా శిక్ష మాత్రం అనుభవించాల్సింది నువ్వే కదా. వాడు మాత్రం యామినితో అస్సలు జీవితాన్ని పంచుకోవడం ఇష్టం లేని వాడు గతాన్ని మర్చిపోయాడు కదా అని యామినితో పెళ్లి జరిగితే రేపు గతం గుర్తొచ్చాక కూడా యామినితోనే కదా ఉండాలమ్మా. నువ్వు నీ భర్త గురించి ఆలోచించావు, నేను నా స్నేహితుడు భవిష్యత్తు గురించి ఆలోచించాను. రాజుకి ఏం కాలేదు, నేను మొత్తం రాజుకి నిజం చెప్పే ఇక్కడికి తీసుకొచ్చాను, రాజు తనంతట తానుగానే ఇక్కడికి వచ్చాడు అంటూ ఇంకా అమర్దీప్ చెప్పేసరికి, తప్పు చేశారేమో అన్నయ్య అని చెప్పాను కానీ తప్పు చేయలేదు కళావతి గారు, మీరే తప్పు చేశారు అనగానే ఇంకా కళావతి అని పిలుస్తావేంట్రా, కళావతి గారు అని పిలుస్తావేంటి రాజు అని చెప్పనేసరికి నన్ను ఇన్ని రోజులు దగ్గరే ఉన్న తన భర్తను కూడా దూరం పెట్టింది కళావతి అని చెప్పనేసరికి నీకోసమే కదా రాజ్, నీ ఆరోగ్యం కోసమే కదా కావ్య ఎలా చేసింది అంటూ మాట్లాడేసరికి రాజ్కి దుఃఖం ఆగలేక కావ్యని హత్తుకుంటాడు. ఇంకా కావ్య కూడా రాజుని హత్తుకుని ఎంతగానో బాధపడుతుంది. ఇన్ని రోజులు నేనే నీ భర్తనని తెలుసు, కానీ నిజాన్ని బయట పెట్టకుండా దుఃఖాన్ని మనసులో దాచుకున్నావా కళావతి అంటూ రాజ్ మాట్లాడేసరికి మీకు మొత్తం గతం గుర్తొచ్చిందండి అనగానే గతం అయితే నాకు ఏమీ గుర్తు రాలేదు, అమర్దీప్ చెప్పిన దాన్ని బట్టి మొత్తం విషయం అర్థమైంది, గతం మాత్రం గుర్తు రాలేదు అని చెప్పనేసరికి ఇంకిక్కడ ఇది జరుగుతున్నదంతా కూడా వీడియో తీసి యామినికి వీడియో పంపిస్తుంది రుద్రాణి. అయితే ఒక్కసారిగా యామిని ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. నా జీవితం ఇంకా నాశనం అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఏమైంది అని చెప్పాను కానీ రాజ్కి గతం గుర్తు రాకపోయినా రాజ్కి వాళ్ళ కుటుంబం ఏంటో, కావ్యరాజుల మధ్య రిలేషన్ ఏంటో రాజుకి తెలిసిపోయింది మమ్మీ. ఇంకా రాజు వెనక్కి వచ్చే పరిస్థితి లేదు, తన గతాన్ని తనకు పరిచయం చేశారు, అందుకే రాజ్ ఇంకా నన్ను శాశ్వతంగా వదిలేసి కావ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు, ఇదిగో చూడు అంటూ ఆ వీడియోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా వైదేహి షాక్ అవుతుంది. ఇలా జరుగుతుందని ముందే చెప్పాను, నా మాట వినిపించుకోలేదు అంటూ ఇంకా వైదేహి భర్త అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.